నమస్తే సంప్రతి వార్తయ్యం ప్రవాచక డాక్టర్ మారార్జీ భారతీయ వ్యోమయాన వ్యోమయానస దుబాయ్ సింగపూర్ ఆసూత్రణ మాతృగారూపేషు ఆసూత్రణపతి ఆవిష్కరోతిదర్థం ఇమిగ్రేషన్ నిరీక్షణ కార్గో ఇషయ నియమాన్ లఘీకర్తు నిగాయన నియమ వ్యవస్థ ലഘൂകരിഷ്യത് ചേരളു അതി ഗുണഭോക്തര അച്ചി വിമാനപത്തന സ്ഥാനു ഈ കഥ്യത്തെ കോട്ടയമണ്ഡലേ ഗോവിസർജ്യം വിക്രിയ രാഷ്ട്രീയ പുരസ്കാരം അലഭത പരുദീസ ഇൻറ്റ്രേറ്റാർമാതിലയി శ్రీమతి విధు రాజీవ్ నామృణీయ అత్యపూర్వపదవీం ప్రతవీ అష్టాదశోత్తర దిస్రతమే వర్షే ద్వాభ్యాం గోభ్యాం ఆరభ్యీరోగసేత అద్య ఏకలక్షాదికం లి క్షీరం తక్రం దహి నవనీతం చ ഉൽപ്പയതി അതീതവർഷ വാർഷികയാണ് സാർകോട്ടിപ്പകൻ ആഗാമ വർഷ അവിഗുണീകൃത ലക്ഷ്യം പ്രാനോതിയിൽ സാച്ച